Komaram Bheem Asifabad జిల్లా గూండాయిపేట గ్రామంలో పెద్ద పులి కలకలం రేపింది. మిర్చి తోటలో పులిని చూసిన జోడి నవీన్ అనే రైతు భయంతో పరుగులు తీశాడు. గ్రామస్తులకు అటవీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఎఫ్డీఓ విజయ్ కుమార్ సాహు పాదముద్రలను పరిశీలించి పెద్ద పులిగా నిర్ధారించారు. పెద్ద పులి సంచారంతో స్థానిక ప్రాంతాల వాసులు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఆదిలాబాద్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సునీత, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లాలో పెద్ద పులుల సంచారం అయితే కలకలం రేపుతోంది. ఈ రోజు ఉదయం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం గుండాయిపేట గ్రామంలో ఆ ఏదైతే ఉదయం పూట మిర్చి తోటకు వెళ్ళినటువంటి జోడి నవీన్ అనే రైతు ఆ మిర్చి తోటలో పెద్ద పులి చూడడంతో అయితే భయంతో ఇంటికి పరుగులు తీశాడు. ఇటు గ్రామానికి చేరుకున్నటువంటి రైతు గ్రామస్తులకు ఆ పులి సంచారం గురించి చెప్పడంతో అయితే వారు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. దీనితో అక్కడికి చేరుకున్నటువంటి ఎఫ్డిఓ వినయ్ కుమార్ సాహు తన బృందంతో కలిసి అక్కడ సెర్చింగ్ కొనసాగించగా పాదముద్రలను అయితే పరిశీలించారు. అవి పులి పా పులి పాదముద్రలను అయితే ఇటు అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. పులి వెళ్లిన ప్రాంతాన్ని అయితే ప్రస్తుతానికైతే ట్రాక్ చేస్తున్న పరిస్థితులు అయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నాయి. అంతేకాకుండా ఇటు మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం క్వారీ అటవీ ప్రాంతంలో గత ఆ నిన్నటి నుంచి కూడా పెద్ద పులి సంచారం అయితే కొనసాగుతుంది. ఇటు మా క్వారీ ప్రాంతంతో పాటు పాత మంచిర్యాల శివారు ప్రాంతాల్లో పులి కదలికలు ఉన్నట్టుగానైతే ఇటు అటవీ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన ట్రాకింగ్ కెమెరాకు పులి చిక్కి పులి చిక్కడంతో అయితే సమీప గ్రామాల ప్రజలను అయితే అలర్ట్ చేశారు. ఎవరు కూడా ఆ ఒంటరిగా ఇటు పంట చేల్లోకి వెళ్ళొద్దు, పులి సంచారం ఉన్న నేపథ్యంలో గుంపులుగా తమ పంట చేల్లోకి వెళ్ళాలి, ఉదయం పూట లేటుగా వెళ్ళి సాయంత్రం త్వరగా ఇంటికి చేరుకోవాలనేసి మంచిర్యాల అటవీ శాఖ అధికారులు కూడా అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత ఇరవై రోజులకు పైగా ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పులుల సంచారం అయితే కలకలం అయితే రేపుతోంది. నిత్యం ఏదో ఒక చోట పులుల సంచారంతో అయితే ఆ అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అటవీ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలకు హెచ్చరికలు చేస్తూ ఆ పులి బారిన మరెవరు కూడా పడి దాడిలో ప్రాణాలు కోల్పోకుండా గాయపడకుండా అయితే అటవీ శాఖ అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితులు అయితే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. అయితే ఆ ఇటు అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నది ఒకటే, ఇటు నవంబర్ మాసంను మొదలుకొని ఫిబ్రవరి మాసం వరకు కూడా ఇటు మహారాష్ట్రలోని తాడోబా తిప్పేశ్వరం నుంచి ఆ పెద్ద పుల్ల వలస సంఖ్య అయితే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి పులులు తమ తోడు కోసం అయితే తిరుగుతూ ఉంటాయి.
Right
అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. అటవీ సమీప గ్రామాల ప్రజలు మరింత అలర్ట్ గా ఉండాలనేసి ఇటు అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. Sunitha.
right Srinivas, thank you.